Jayanageswara Reddy గారు, ముఖ్యంగా రాయలసీమకు సంబంధించిన అంశాలు మహానాడులో చర్చకు వస్తాయి. ఇరిగేషన్ ప్రాజెక్టులో కావచ్చు, టీడీపీ చేసిన అభివృద్ధి గురించి తీర్మానాల రూపంలో ఏమైనా చర్చకు రాబోతున్నాయి ఇక్కడ?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇటు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు రాష్ట్రాల్లో ఏదైనా చేసిందంటే, ఎవరైనా చేశారంటే తెలుగుదేశం పార్టీ. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశీర్వాదంతో, ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని రాయలసీమ డిక్లరేషన్ మీరు చూశారు. ఎందుకంటే యువగళ రథసారథైనటువంటి నారా లోకేష్ బాబు గారు వారి యొక్క పాదయాత్రతో ఈరోజు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా రాష్ట్రంలో అధికారాన్ని తెచ్చి, మీరు అడిగారు ఇంతకుముందు ప్రశ్న, ఎందుకు గడ కడపలో అని చెప్పి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మహానాడులో జరిగిన తీరు చూస్తే మీరు ప్రతి తెలుగుదేశం కార్యకర్తని వారి గడపలు దాటకుండా హౌస్ అరెస్ట్ చేసిన రోజులవి. ఈరోజు విజయోత్సవ మహానాడు జరుపుకుంటున్నాం. అందుకే ఈ యొక్క మహానాడుని కడప గడపలో జరుపుతున్నాం. తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు, ప్రజలందరూ కూడా స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఆనందమయంగా బ్రహ్మాండంగా రానున్న రోజుల్లో దశ దిశ నిర్మాణం చేసుకునే విధంగా ఇటు రాయలసీమ ప్రాజెక్టులే కావచ్చు, పార్టీ సంస్థాగతంగా కావచ్చు, యువ సారథి యువగళం సారథిన నారా లోకేష్ బాబు గారి నాయకత్వం పగ్గాలు చేపట్టిన కార్యక్రమం కావచ్చు, వీటన్నిటిని కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ యొక్క మహానాడు ద్వారా తీర్మానాలు చేయబోతున్నాం.
అంటే లోకేష్ గారికి ఏదైతే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలనే వాదన ఎలా చూస్తారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత అనుభవశీలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు సంయుక్తంగా కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక రకాల వ్యవహారాలు అడ్మినిస్ట్రేషన్లో కూడా చక్కబెట్టాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ మీద పూర్తిగా దృష్టి పెట్టేటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు, యువ సారథి, యువగళం నేత. ప్రతి నియోజకవర్గంలో పాదయాత్ర చేసి పార్టీ పరిస్థితుల దగ్గర నుంచి క్షుణ్ణంగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు వారు ఖచ్చితంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా రావాలా, అదేవిధంగా యువ రక్తాన్ని నింపే విధంగా ప్రతి ఒక్కరు కార్యకర్తలు కానీ పార్టీలో కూడా ఈ యొక్క నిర్ణయాన్ని దశ దిశ నిర్మాణం చేసేటువంటి మహానాడులో తీర్మానంగా పెట్టి ముందుకు తీసుకోవడం కూడా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
అంటే మీకు ముఖ్యంగా మీ కుటుంబానికి మహానాడుతో అనుబంధం ఉంటుంది. మీ స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు, మీ నాన్నగారు టైం నుంచి కూడా మీరు చిన్నపిల్లలప్పటి నుంచి కూడా మహానాడు చూసి ఉంటారు. ఈ మహానాడుకి ఏమన్నా ప్రత్యేకత మీకు కనిపిస్తుంది అప్పటికిప్పుడు?
మహానాడు అనగానే ఒక పండుగ, నందమూరి తారక రామారావు గారి యొక్క పుట్టినరోజే కాదు, ప్రతి ఒక్కరికి ఈరోజు మా కుటుంబాలకు ఏదైతే తెలుగుదేశం పార్టీ నమ్మిన కుటుంబాలకు ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు. ఈ యొక్క ఈ రోజు ఉన్నటువంటి మహానాడుకి నాలుగు తరాల ముందున్నటువంటి మహానాడుకు తేడా ఏమంటే ఒకటే, సాంకేతిక పరంగా యువగళ రథసారథి చేపట్టినటువంటి ఈరోజు సంస్థాగతంగా పట్టున్నటువంటి కేఎస్ఎస్లు కావచ్చు, డిజిటలైజేషన్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అనేక నిర్ణయాలు కావచ్చు, యువరక్తాన్ని పెంపొందించేటువంటి పరిస్థితి కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా నూతనంగా వినూత్నంగా రానున్న తరానికి, ఈ రోజు తరానికి, భవిష్యత్ తరాలకు కూడా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం పార్టీలో కూడా వచ్చే విధంగా, భవిష్యత్తు ఒక నలభై ఏళ్లకు పునాదులు వేసే విధంగా ఈ మహానాడు ఉండబోతా ఉంది.
Okay, thank you Jayanageshwara Reddy గారు. ఇక్కడ ఎమ్మెల్యేల మనోగతం అయితే మనకి వినిపిస్తుంది. ముఖ్యంగా నారా లోకేష్కి ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే బెటర్ బాగుంటుంది, పార్టీ అధినేత నిర్ణయం తీసుకుంటారని కూడా నేతలంతా చెప్తున్నారు. అదేవిధంగా రాయలసీమ గడ్డపై బల ప్రదర్శన చేయాల్సిన అవసరం మాకు లేదు. ఇక్కడ కేవలం పదకొండు స్థానాలు మాత్రమే జగన్ విజయం సాధించారు. ఆయన మీద మేము బలం చూపించేది ఏముంటుంది, అప్పుడే తేలిపోయింది అని చెప్పి కూడా నేతలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాఘవతో రవిచంద్, Ten TV, Kadapa Mahanadu నుంచి.